ఏదో మా చేతిలో ఉన్నది ఒక 10 రూపాయలు 5 రూపాయలు ఇస్తాము.
రామర్రా రా.
ఆమె గౌరమ్మ, ఆమె
గౌరమ్మ ఎవరా?
బియ్యలో కోలు కోలు ఇంటెనక కుప్పన్నమాయ.
రాత్రి తెల్ల గొడుగు తట్టాలా, చీరాల చెట్లు పెట్టాలా, అన్నాలు వండాలా.
500-600.
ఇదిగోండి యాలకలేమో మిక్సీలో వేసా, అలాగే బెల్లం వేసేద్దాం. ఇలా బాదం జీడిపప్పులు అయితే చాలా ఎక్కువ వేసుకుంటాను. నాకు ఇడ్లీ అయితే తినేసా.
హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అన్నమాట. లాస్ట్ వ్లాగ్లో ఫీవర్గా ఉంది, అలాంటి రోజే ఎక్కువ పని ఉంటుందని చెప్పాను కదా.
అందరు వచ్చి తడితే కొంచెం డబ్బులు ఏదో మా చేతిలో ఉన్నది ఒక 10 రూపాయలు 5 రూపాయలు ఇస్తాము.
రామర్రా రా.
సర్లే,
కడతాంలేరా, కడతాంరా నాయన.
ఏడ తడతారు?
పాట పాడతాం
ఇదా
గౌరమ్మ,
తీసుకుందురా.
గొబ్బమ్మ.
గౌరమ్మ, ఆమె ఆమె
గొప్ప పాట పాడతాం తీసుకుందురా.
గౌరమ్మ ఎవరా?
గౌరమ్మ, ఆమె గౌరమ్మ.
గౌరమ్మ
పాట పాడతాం తీసుకుందురా.
చూస్తున్నారా? కూర్చొని పాడుతున్నారా?
కూర్చో నువ్వు కూడా రమ్ము కన్నా రామ్మా, తట్టుమా చూడమా,
అల్ల అల్ల దిట్టి.
ఇది ఇచ్చానా?
అలా
అది కూర్చో.
కూర్చోమా.
బియ్యలో కోలు కోలు ఇంటెనక కుప్పన్నమాయ. బియ్యలో గొప్పుకు తగ్గాది ముత్యాల బుట్ట. బియ్యలో బొట్టుకు తగ్గాది బొమ్మంటి చేర. బియ్యలో చెరాకు తగ్గాది సిరిమల్లు రేఖ. బియ్యలో రైకాకు తగ్గాది రత్నాల ఉల్ల. బియ్యలో ఒంటికి తగ్గాది వరగంటి పుష్ప. బియ్యలో.
ఇక టైము 1:30 అలా అవుతుందండి. మధ్యాహ్నం ఆఫ్టర్నూను 1:45 అలా అవుతుంది. అన్నం తిన్నాను, కొద్దిసేపు రిలాక్స్ అవుదామని. ఆ రోజు అసలే పని ఎక్కువ, కొంచెం ఫీవర్గా ఉంది కదా, అందుకోసం రిలాక్స్ అవుదామని సమయానికి వీళ్ళు వచ్చారన్నమాట. గొబ్బిళ్ళు ఎత్తుకొని గొబ్బెమ్మను తడుతూ, అంటే వేరే ఊరు నుంచి వచ్చారన్నమాట వాళ్ళు. అందుకే వాళ్ళకు కొన్ని నీళ్లు ఇచ్చాను, తాగారు.
ప్రతి సంవత్సరం వస్తారా? అవునా? లాస్ట్ రోజు ఏం చేస్తారు అప్పుడు?
గుబ్బమ్మకి పెద్ద బొమ్మను చేయించి కుమ్మరోళ్ళ కాడ
పొంగలు పెట్టి అవన్నీ చేస్తారా?
చేయాలి, చేయాలి. ఆయన మంగళ మేళం
అన్నీయా?
రాత్రి తెల్ల గొడుగు తట్టాలా, చీరాల చెట్లు పెట్టాలా, అన్నాలు వండాలా, పొంగలు పెట్టాలా, బుగ్గులు ఉడకేయాలా, పులుసు అన్నం పెట్టాలా.
ఓ
అదైతే తెల్లవాళ్ళు తట్టి తెల్లారి సోమవారం పోయి కారపెట్టుకొని
సముద్రంకి వెళ్తారా అప్పుడు? కొంతమంది చెరువుల్లో కలిపేస్తారు కదా
ఆడేస్తే మంచిది.
సముద్రంలో.
వేసి మునిగేసి
ఇక ఇక్కడ డబ్బులు కూడా లెక్క పెట్టేసుకుంటున్నారు. అంటే ఎంత వచ్చింది ఏంటి అనేది లెక్క పెట్టుకొని పర్సులో పెట్టుకుంటున్నారు అన్నమాట.
మీ జట్టు 6 మందే? అందరూ తలా ఒక దిక్కెళ్ళారా? ఇద్దరిద్దరు?
అంతే.
3, 4, 5, 6, 7, 8, 9, 10 రూపాయలు.
ఇప్పుడు అన్ని డబ్బులే, బియ్యం పెట్టుకోవట్లేదు కదా. వచ్చింది వచ్చినట్టు అంటే లోపల పెట్టుకుంటున్నారా?
చెప్తా.
అంటే
30 రూపాయలు వేయాలనుకో మనం.
ఇంక 20 వేస్తే అయ్యా 450.
5, 600 అంటే ఇంకా 10 రూపాయలు వేయాల.
దీంట్లో 10 రూపాయలు వేయాలి, దాంట్లో 50 వేయాలి.
రా. సంచి ఆడబెట్టినాను.
అదిగో అక్కడ.
ఆడ ఏమో పోయేస్తాను.
సరే అమ్మా, బియ్యం పెట్టుకోవట్లే?
పెట్టుకున్నా.
పెట్టానా?
బియ్యం నాయన, పొంగల్ బియ్యం పెట్టినాయన.
పెడతా.
అలా వాళ్ళైతే డబ్బులు కూడా లెక్క పెట్టేసుకొని పర్సులో పెట్టేసుకొని ఇక బయలుదేరారు. అంటే బియ్యం కూడా పెట్టుకుంటున్నారు అనే లోపల ఇదిగో కొన్ని బియ్యం కూడా వేసాను అన్నమాట. నేను ఎప్పుడు ఇలా వేసేస్తానండి, నాకు తెలియదు కొన్ని బియ్యం వేసుకోవాలనని. అంటే తెలుసు కానీ వేసుకొని మర్చిపోతుంటా, అదేముందిలేనని. కానీ కొన్ని బియ్యం వేసుకోమ్మా అని చెప్తారు. లాస్ట్ టైం కూడా అయ్యప్ప స్వాములు వస్తే అలాగే బియ్యం పెడితే వాళ్ళే ఉండు స్వామి ఉండు స్వామి అని కొన్ని బియ్యం వేశారు. అలాగే ఈమె కూడా కొన్ని బియ్యం వేసి ఎత్తుకుపోయి బియ్యపు డ్రమ్లో పోసుకొని అయినా అమ్మవారు ఎప్పుడు నిండు కుండలాగా బియ్యం నిండుగా ఉంటాయి, లక్ష్మి ఎప్పుడు ఇంట్లో ఉంటుంది అని చెప్తుంది అన్నమాట. తర్వాత ఆ బియ్యం పోసుకోవడానికి ఒక సంచి, ఒక గోతం అడిగారన్నమాట. అంటే వాళ్ళు ఒక సంచిలో, కర్రల సంచిలో వేసుకున్నారన్నమాట. నాన్న ఒక గోతం ఉంటే ఈయనైనా అని అంటే ఉందిలేమ్మా ఇస్తాను అని చెప్పి ఒక గోతం అయితే ఇచ్చాను. ఆ గోతంలో పోసుకొని వెళ్ళిపోయారనమాట. మేము కూడా చిన్నప్పుడు అలా గొబ్బిళ్ళు తట్టేవాళ్ళం అండి. అంటే మా ఊరు నుంచి చిన్న కట్టుపల్లి అని ఒక ఊరు ఉండేదన్నమాట. అంటే పెద్ద దూరం అని కాదు, కొంచెం కొంచెం దగ్గర దగ్గర కాలనీలు ఉంటాయి కదా, అలా చిన్న కట్టుపల్లి ఉండేది. అక్కడికి వెళ్ళేవాళ్ళం అన్నమాట గొబ్బిళ్ళు ఎత్తుకొని. ఇప్పుడు వాళ్ళు పసుపు ముద్దను పెట్టుకొచ్చారు కదా, మేమైతే చిన్నప్పుడు పేడ ముద్దను పెట్టుకొని దాని చుట్టూ పూలు పెట్టుకొని వెళ్ళేవాళ్ళం అన్నమాట.
అలా
అప్పుడు మాకు వచ్చిన డబ్బులతో బియ్యంతో మేమైతే లాస్ట్ రోజు పిండి వంటలు చేయించుకునే వాళ్ళం పెద్దవాళ్ళతో. అంటే మాకు వచ్చిన బియ్యం అవన్నీ మేమే పిండి తెంపించుకొని, అంటే పెద్దవాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళతో పాటు పిండి వంటలు చేయించుకొని అందరం పంచుకునే వాళ్ళం అన్నమాట. తలా కొన్ని అలా అయితే చేసేవాళ్ళము అప్పుడు చిన్నప్పుడు మేము కూడా. ఇక ఆ రోజు బెండకాయ పచ్చడి అలాగే వంకాయ ఎగ్గు పొరుటు చేశాను కదా. నా కొడుకేమో నాకు వద్దుమా అన్నాడు. ఒకసారి తిని చూడరు అయ్యా, బాగాలేకపోతే వదిలేయి అంటే ఆహా నాకు వద్దు అన్నాడు. సరే నేను తినిపిస్తాలే అంటే అది కూడా వద్దు అన్నాడు. ఆహా తినిపిస్తాలే అని చెప్పేసి కొంచెం వేసుకొని, కొద్దిగానే తినిపిస్తాను అని చెప్పేసి కొంచెం అయితే వేసుకొని తినిపించేసాను. ఇక ఇక్కడ పాయసం చేస్తున్నాను అన్నమాట. అంటే ఆ రోజు కొబ్బరి పాలు తీసి పెట్టాను కదా పొద్దున్నే, అందుకోసం ఇప్పుడు సాయంకాలం ఇక ఇక్కడ పాయసం కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పు అవేంటి బాదాము కిస్మిస్లు అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అన్నమాట. అదే బాదం కాజు కట్ చేసి పెట్టుకుంటున్నాను.
ఇలా కట్ చేసుకున్నా.
ఇక ఇప్పుడు పాయసం కన్నా ముందు టీ పెట్టుకుంటున్నాము. నాకేమో టీ పొద్దుట ఉన్నాయి, అలాగే నా కొడుకు కాఫీ కావాలన్నాడు, వాడికి కాఫీ పెట్టిస్తున్నా.
ఏంటి రెండు ఈరోజు ఒకటే కలర్లో అనిపిస్తున్నాయి, ఇది కాఫీ, ఇది టీ. పాయసానికి కూడా అన్నీ రెడీ చేసేసుకుంటున్నానండి. ఇదిగోండి యాలకలు ఏమో మిక్సీలో వేసా, అలాగే బెల్లం తురుము పెట్టేసుకున్నా. ఇదిగో ఈ యాలకల్లో పొట్టు వస్తుంది కదా, అది చక్కెరలో వేస్తానండి. ఇలా నేను కొంచెం మిగిలితే ఈ సీసాలో ఉంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట అన్నీ రెడీగా పెట్టుకుంటే. పాలు కూడా ఒక పక్క కాచేసాను, కొంచెం కొబ్బరి పాలు కూడా పోస్తాను కాబట్టి పాలు కొంచెం తక్కువ తీసుకున్నా. సగ్గుబియ్యం సేమియా రెండు వేసి చేస్తున్నానండి పాయసం, కొంచెమే చేస్తున్నాను అన్నమాట.
ఈ న్యూ ఇయర్లో అంటే 2025లో ఇదేనన్నమాట నేను చేస్తున్న మొదటి స్వీటు. అందరూ ఆల్మోస్ట్ ఇదే చేసుకుంటారులే, అంటే ప్రత్యేకంగా అకేషనల్ రోజే కాకుండా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటూ ఉంటాము.
రవ్వ లడ్డు చేద్దాం అనుకున్నా, చాలా రోజుల నుంచి రవ్వ లడ్డు చేయాలి చేయాలి అనుకుంటూ ఉన్నా. సరేలే ఇప్పుడు కొంచెం పాయసం చేసి తర్వాత ఇంకెప్పుడైనా చేసుకుందాంలే రవ్వ లడ్డు అని చూస్తాను. ఇంకో కొబ్బరి చిప్ప ఉంది కదా, అది తురుము పెట్టాలి, తురుము లేదు పొద్దున. అలాగే ఇడ్లీకి కూడా నైట్కి పిండి తీసి పెట్టేద్దాం, కొంచెం దీంట్లో వేసి పెడతా. అలాగే చట్నీ కూడా ఉంది, సో ఇడ్లీ చేసుకోవడమే రాత్రికి.
సగ్గుబియ్యంతో పాయసం చేయాలంటే అందరూ కొంచెం నానబెట్టుకొని ముందు సగ్గుబియ్యాన్ని తర్వాత ఉడికించుకుంటారు కదా, అలా ఏం అవసరం లేదండి, ఇలా కూడా చేయొచ్చు. కొంచెం నెయ్యిలో ఇలా ఫ్రై చేసుకొని అవి బాగా పొంగిపోతాయి సగ్గుబియ్యము, అప్పుడు నీళ్లు పోసుకొని ఉడకబెట్టేసుకోవచ్చు. అంటే చన్నీళ్ళైనా పోసుకోవచ్చు. నేనైతే కొంచెం ముందు వేడి నీళ్ళు కాగబెట్టాను కెటిల్లో, అవి పోసేసి కొంచెం త్వరగా ఉడికిపోతాయి అంతే, ఇంకేం లేదు వేడి నీళ్ళు వేస్తే.
వేడి నీళ్ళు పోస్తున్నా.
మామూలుగా సేమియాతో పాయసం చేసేటప్పుడు పాలు పోసేసి ఉడికించేస్తారు కదా ఫ్రై చేసేసి. నేను ఈరోజు రెండు వేసి చేస్తున్నాను, కొంచెం సగ్గుబియ్యం అలాగే పాయసము. ముందుగా సేమియాను కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను, కానీ అందులోనూ పాలు పోసేసిందును దీనిలో కూడా, అంటే బెల్లం వేసి చేస్తున్నాను, బెల్లము అలాగే కొబ్బరి పాల పాయసం చేస్తున్నాను అన్నమాట.
ఇరిగిపోతాయేమోనని కొంచెం, అంటే బెల్లం వేస్తాం కదా, బెల్లం వేసినప్పుడు కొంచెం ఇరిగిపోతాయి కదా ఒక్కొక్కసారి, అందుకే పాలు పక్కన మరిగించుకున్నా, కొంచెం నీళ్ళు వేసి ఉడికించుకుంటున్నాను అన్నమాట. తర్వాత మళ్ళీ పోస్తాను లాస్ట్లో పాలు.
ఉడికించుకొని లాస్ట్లో పాలు పోస్తా, అప్పుడు బాగుంటుంది అన్నమాట. దట్టు కొబ్బరి పాలు పోసినప్పుడు కూడా పైనే ఒకలాగా అనిపిస్తుంది అన్నమాట. అందుకోసమని ముందుగా ఇలా ఉడికించేసుకొని లాస్ట్లో కొబ్బరి పాలు అలాగే పాలు పోసేస్తాను అన్నమాట. ఎప్పుడు చేసినా బెల్లంతో. అంటే కాచి పెట్టాను అన్నమాట ముందుగానే. సో పాలైతే పోసేసా. ఇలాచీ పౌడర్ అండి. కొబ్బరి పాలు కూడా పోసేసుకున్నాం. ఇప్పుడు బెల్లంలో కొబ్బరి పాలు భలే ఉంటాయండి, టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడైతే చాలా పల్చగా కనిపిస్తుంది కదా, కొద్దిసేపు రెండు కలిపి ఉడికిస్తే, అంటే పాలు అలాగే కొబ్బరి పాలు పోసాం కదా, రెండు కలిపి కొద్దిసేపు ఉడికిస్తే చిక్కబడిపోద్ది అన్నమాట.
దీంట్లో లాస్ట్లో కొద్దిగా ఏంటిది పచ్చకర్పూరం వేద్దామండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. అందులోనూ బెల్లము కొబ్బరి పాలు అన్నీ వేసినాం కాబట్టి కొంచెం ఎమ్మీ టేస్ట్ వస్తుంది అన్నమాట. కొంచెం కానీ పచ్చకర్పూరం వేసుకుంటే భలే ఉన్నాయండి, క్రిస్పీగా కరకరమంటున్నాయి. ఇదిగోండి నేను నములుతా. వేసేద్దాం.
చూసారా, ఇప్పుడు కొంచెం చిక్కబడిపోయింది కదా, అది ఇంకా చిక్కబడిపోద్దండి. ఇంకొద్దిసేపటికి ఇక ఆపేస్తాను. ఇంకొన్ని జీడిపప్పులు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఆఫ్ చేసేస్తా.
బాదం
జీడిపప్పు అయితే కొన్ని ఎక్కువ వేస్తానండి ఎప్పుడు చేసినా, ఎందుకంటే తినేటప్పుడు బయటికి బాదం జీడిపప్పు తగలాలన్నమాట, అప్పుడు మంచిగా అనిపిస్తుంది.
ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఇదిగోండి, ఇక తీసేయాలి ఇడ్లీ.
కొంచెం అన్నం కూడా ఉంది, అందుకోసం 10 ఇడ్లీయే పెట్టా, పెద్ద పెద్ద ఇడ్లీలు. ఇక ఇక్కడ వేడి వేడిగా 2 ఇడ్లీ తినేసి తర్వాత పాయసాన్ని ఓ పట్టు పడదామండి. మా అబ్బాయికి కూడా ఇష్టమేనండి పాయసం అంటే, వాడికి కూడా అలా పప్పులు ఎక్కువ వేసి చేస్తే వాడు కూడా భలే తింటాడు.
ఇడ్లీ అయితే తినేసా, ఇక ఇప్పుడు పాయసం అన్నమాట.
ఇలా కొబ్బరి పాలతో పాయసం ఇంతకుముందు కూడా చేశాను, అప్పుడు కూడా వీడియో తీశాను. అంటే 2 టైమ్స్ చేశాను అనుకుంటా. ఒకసారి అయితే కంప్లీట్గా బెల్లం వేసి చేసా, ఇంకొకసారి చక్కెర అలాగే బెల్లం 2 వేసి చేశానండి. అప్పుడు కూడా వీడియో పెట్టాను. మళ్ళీ చేశాను కాబట్టి మళ్ళీ పెట్టా. ఒకవేళ అప్పుడు చూడని వాళ్ళు ఇప్పుడు చూస్తే చూస్తారు కాబట్టి. ఇక పాయసాన్ని అయితే నేను ఎంజాయ్ చేస్తాను. కొబ్బరి పాలు బెల్లం పాయసం ఎలా ఉందండి?
ఈ
మీకు ఎలా అనిపించింది? నచ్చిందా మీకు? నచ్చితే ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. నేనైతే పాయసాన్ని ఎంజాయ్ చేస్తానన్నమాట.